అతన్ని సస్పెండ్ చేయకపోతే నాకు బయట భాష కాదు, ముందే చెప్తున్నా. ఎలా చేయాలో ఏమో తెలియదు హాస్పిటల్ వరకు. అయితే ఎక్కడికి పోయాడు అతను? పేషెంట్ ఇప్పుడు ఇక్కడ ఉండకుండా అతను లేదు మేడం, బెడ్ పోతాననేది బాధ అంతే, వేరేది ఏం లేదు. ఆవేదన అంతే, మంచికి ఆరోగ్యం లేదు. మీకు ఉంది, అందరికీ ఉంది.
అడగండి అడగండి.
చెప్తున్నా చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పేషెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవడైనా ఎంప్లాయ్ డ్యూటీ చేయడానికి వచ్చినప్పుడు అతను ఎలా ఉండాలా? హాస్పిటల్లోనే ఉండాలి. అర్ధ గంట గంట పైన వచ్చి కుట్లేయడానికి ఉండాల్సిన పేషెంట్ ఎంప్లాయీ ఇంతవరకు లేదు వాడు. ఏంది ఇది? ఇంత నిర్లక్ష్యం ఎవరి కోసం చేస్తున్నది?
ఇక్కడ డ్యూటీ డాక్టర్ని అడిగారా ఏమన్నా?
అడిగింటే వస్తున్నానండి బయటకు ఉన్నారు అంటున్నారు.
ఎంతసేపు అయింది ఇప్పటికి?
గంట పైన అయిపోయింది.
ఎక్కడ జరిగినది ఎక్కడ?
ఇక్కడే కానాల్లోనే
ఏం జరిగింది కారణాలు?
మామూలుగా కూలి పని పోతున్నారు. అది ట్రాక్టర్ మీద వచ్చేటప్పుడు ట్రాక్టర్ డ్రైవర్ వచ్చేసి అతను ఎలా డ్రైవింగ్ చేసినాడో స్కిడ్ అయ్యి కింద పడినారు. ఆ మెషిన్ వచ్చేసి పేషెంట్ మీద పడింది.
వీళ్ళు పక్కన ఉన్నారా, కూర్చున్నారా?
పక్కన కూర్చొని ఉన్నారు.
ఎంతమంది అన్న?
మీద పడింది.
ఎక్కడున్న జొన్న నుంచి ఆటోకు దగ్గరలో ఉన్నదా?
ఆటో దగ్గర కూర్చున్న తావల నుంచి జొన్న మిషన్ పోతుంది.
ఎట్లా ఆటో పోతుంది?
జొన్న మిషను పోతుంది, వీళ్ళు పక్కన కూర్చొని టిఫిన్ చేస్తుండే, అదేమో వచ్చి మీద పడినట్టుంది. ముగ్గురు మీద దెబ్బలు తగిలినాయి. కొంచెం స్టిచెస్ కూడా పడినాయి.
ఎక్కడ జరిగింది?
అది రైతు నగరం, అది రైతు నగరం మిల్లు ఉంది, జొన్నల మిల్లు.
రైతు నగరం.
రైతు నగరంలో జొన్నల మిల్లు ఉంది. ఆ జొన్నల మిల్లు ఎదురుగా ఉన్నాయి.
ఎక్కడ? పులిమద్ది వైపా? పులిమద్ది వైపా?
కానేల నుంచి కోలకుంట అక్కడి నుంచి పోతున్నాయి.
కాణాల.
పనికి పోయొచ్చాను.
ఎక్కడికమ్మా?
ఊరు ఎవరంటే పులిమిద్ద అవతల ఊరికి కలుపు దీనికి పోయి వస్తున్నారు 10-12 మంది.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళు బైకు సైడ్ తిరిగింది అన్నమాట, ఏదో ఎదురుకు వచ్చింది అది, దాన్ని తప్పించుకొని పోయేసరికి ఇక్కడ సైడ్కి వెళ్ళిపోయినారు గుంతలోకి.
ఉమ్, ఉమ్. ఎంతమంది ఉన్నారమ్మా ఆటోలో?
10-12 మంది ఉన్నారు సార్.
అంతా భీమవరం వాళ్ళేనా?
అంతా భీమవరం, అందరూ ఆడోళ్ళే, కలుపు దీనికి పోయినారు అంతే.
ఆ, ఆ. అంతా ముస్లిమ్సేనమ్మా?
ముస్లిమ్స్ అంటే ఉన్నారు సార్, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, అందరం పోతుంటాం కదా సార్.
డ్రైవర్ భార్యనే అంట చనిపోయింది. చనిపోయింది ఎవరమ్మా ఇప్పుడు?
మా అత్త సార్, మా చిన్నత్త.
ఆ,
అంటే మేము వాళ్ళకెళ్ళి పోవడంలే, వేరేకెళ్ళి పోతున్నాం,
ఆ.
ఏం పేరు?
వాళ్ళు ఒకకెళ్ళి పోతుంటారు.
ఏం పేరు ఆమె పేరు?
హుసేనమ్మ.
ఉమ్,
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
60 సంవత్సరాలు ఉంటాయి సార్, అంటే 60 ఉంటాయి.
ఉమ్,
పని పొలం పని చేస్తాము.
ఉమ్,
2 పల్టీలు మూడో తిరిగి నిలబడిందంట సార్, మూడో పల్టీ.
ఉమ్.
మాకు వచ్చిన సమాచారం మేరకు ఎర్రగుంట్ల పులిమద్ది నుండి భీమారం రస్తాలో క్రాస్ రస్తాలో పోతా వీళ్ళు కూలి పనికి ఒక 10 మంది 12 మంది ఎక్కిపోతున్నారంట. ఆటోలో వస్తున్నారు ఇంటికి తిరిగి వస్తుంటే మా మార్గ మధ్యంలో ఒక మోటార్ సైకిల్ ఎదురు వచ్చింది. అది అప్పు ఉండడం వల్ల ఆ ఆటోను టర్నింగ్ చేసుకుంటుంటే బోల్తా పడింది, కింద పడింది. దాంట్లో హుసేనమ్మ అని ఒక ఆమె చనిపోయింది. దాంట్లో ఇద్దరు ముగ్గురికి దెబ్బలు తగిలినాయని మాకు ఇంటిమేషన్ ఆ సమాచారము. అతని భర్తనే డ్రైవింగ్ చేస్తున్నాడంట. భర్త పేరు పక్కిరయ్య అని మాకు తెలిసింది. దీన్ని చూసి మేము ఇన్వెస్టిగేట్ చేసి కేసు రిజిస్టర్ చేస్తాం.
ఎంతమంది ఉన్నారు సార్ ఆటోలో?
ఆటోలో ఏదో 10 మంది ఉన్నారని మాకు సమాచారం.
అందరు
వాళ్ళకి ఇద్దరికి ముగ్గురికి దెబ్బలు తగిలినాయంట. అవి కూడా వాళ్ళతో కూడా స్టేట్మెంట్ తీసుకొని దాన్ని రిజిస్టర్ చేస్తాం మేము కేసు.